Hi friends, రెండు తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, Dsc మరియు గ్రూప్ టూ, గ్రూప్ వన్ సచివాలయ అభ్యర్థులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Dsc కి పిల్లలందరూ ప్రిపేర్ అవుతున్నారు. నేను వస్తుందని చెప్పాను, దానికి కూడా ఇప్పుడు కట్టుబడి ఉన్నాను. కంపల్సరీ గ్యారంటీ వస్తుంది అని అనుకుందాం. వస్తు ఏదైనా వస్తుంది ఆశావాదంతో చదివితేనే మనకి పాజిటివ్ వేవ్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి వస్తుంది, దాని మీద ప్రభుత్వం అయితే వెనక తగ్గలేదు ఇప్పటి వరకు కూడా. త్వరలోనే మరి దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా రిలీజ్ అవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్ కూడా వస్తుంది కాబట్టి కాబట్టి ఎలక్షన్ ఉంది, లేకపోతే మనం చెప్పలేం. కానీ ఎలక్షన్ ఉంది. ఎవరైనా ఇరవై లక్షల ఓటర్స్ని ప్రభావితం చేసేటటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఎవరిని కూడా మిస్ చేసుకోదు ఏ ప్రభుత్వం అయినా, డాంబికాలకు పోదు ఏ ప్రభుత్వం అయినా. సో ఆ ఉద్దేశంతోనైనా ఎలక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్లో బెనిఫిట్ పొందట పొందడానికోసమైనా ఆంధ్రప్రదేశ్లో మీకు Dsc ఇస్తాడు. అదే టెట్ వస్తుందా Dsc వస్తుందా అనేది ఫస్ట్ షెడ్యూల్ రావాలి. మ్యాక్సిమం టెట్కమ్ టీఆర్టీ వైపే మొగ్గు చూపటానికి ఎక్కువ అవకాశం ఉంది. ఏది ఇచ్చినా మీకు అనవసరం. ప్రస్తుతం మీరు Dsc లెవెల్లో టెన్త్ క్లాస్ వరకు, మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివితే మీరు ఏది ఇచ్చినా సివిల్స్ అయినా మీరు రాయొచ్చు. అది నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో mega D S C, TET TET D S C రెండింటిని ఒకేసారి రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. అది రేపా మాపా అంటే ఈ సంక్రాంతి ముందు లేదా సంక్రాంతి తర్వాత మొత్తం మీద ఈ నెలలోనే తెలంగాణ రాష్ట్రంలో ఈ టెట్ Dsc సంబంధించినటువంటి నోటిఫికేషన్లు సైమల్టేనియస్గా రిలీజ్ చేస్తారు. ఒక రెండు మూడు నెలల్లో టెట్ ఎగ్జామ్ జరిగింది, ఇమీడియట్గా Dsc ఎగ్జామ్ కూడా ప్రకటిస్తారన్నమాట. ఎందుకంటే రేపు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి, పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ముందే వీటన్నింటిని సెటరేట్ చేస్తున్నారు. కాబట్టి ఇది తెలంగాణ సంబంధించినటువంటి సమాచారం. ఈ సమాచారంతో మేము ముందుకు రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా ఫస్ట్ SRI ANU PUBLICATIONS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి SRI ANU PUBLICATIONS యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు రకరకాల ఉపయోగాలు. అదేవిధంగా వెబ్సైట్లో కూడా మన బుక్స్ ఏర్పాటు చేశాము. SRI ANU PUBLICATIONS dot com దీన్ని మీరు రీ ఓపెన్ చేస్తే వెబ్సైట్కి వెళ్తే మన బుక్స్, ఐటమ్స్, టైటిల్స్ అన్నీ కూడా మీకు కనపడతాయి. అదేవిధంగా Telegram ఛానల్లో Telegram ఛానల్లో కూడా ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నారు. ప్రతిరోజు మీరు ఎగ్జామ్స్ రాయండి, ప్రతిరోజు మీరు ఎగ్జామ్స్ రాయండి. మీరు Dsc కానీ ఏదైనా సక్సెస్ సాధించాలి అంటే ప్రతిరోజు సబ్జెక్ట్తో టచ్లో ఉండాలి. పొరపాటున ఒక రోజు రెండు రోజులు మీరు సబ్జెక్ట్ని పక్కన పడేశారనుకోండి, మళ్ళీ మర్చిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు ప్రతిరోజు సబ్జెక్ట్తో టచ్లో ఉండాలన్నమాట. సబ్జెక్ట్ని బాగా పికప్ చేసుకుంటూ ఉండాలి.
అది ఇప్పుడు మీరు మీరు సక్సెస్కి ఏం చేయాలి, ఏ ఏం చేయాలంటే ఫస్ట్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాయాలి ఎగ్జామ్స్ రాయాలి నెక్స్ట్ సబ్జెక్టు చదవాలి సబ్జెక్టు చదవాలి నెక్స్ట్ గ్రూప్ డిస్కషన్ చేయాలి గ్రూప్ డిస్కషన్ చేయాలి నెక్స్ట్ ఎప్పటికప్పుడు రీకాల్ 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 గుర్తుపెట్టుకోవటానికి ఎప్పటికప్పుడు వాటిని రివిజన్ చేస్తూ ఉండాలి రివిజన్ చేస్తూ ఉండాలి, రీకాల్ చేసుకుంటూ ఉండాలన్నమాట, గుర్తుపెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ చేస్తూ ఉండాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి. చేస్తూ చేస్తూ సపోజ్ మీకు ఒక టైం టేబుల్ ఇచ్చా ఇచ్చారనుకోండి, ఆ టైం టేబుల్ ప్రకారం మీరు వెళ్ళిపోవాలి. ఆ టైం టేబుల్ ప్రకారం వెళ్ళిపోయి కొత్త యూనిట్ని ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకోవాలి, పాత యూనిట్ని రివిజన్ చేసుకుంటూ ఉండాలి. దానికి సంబంధించిన ఒక కొన్ని టిప్స్ నేను చెప్తా. ఏంటి ఏంటవి? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సపోజు ఈ వారంలో ఈరోజు ఒక యూనిట్ చదివారనుకోండి, లేదా రెండు యూనిట్లు చదివారనుకోండి, ఆ రెండు యూనిట్ల మీద మీరు ఎగ్జామ్ రాసేసేయాలి. రెండు యూనిట్ల మీద మీరు ఎగ్జామ్ రాసేసేయాలి. రాసేసేసి ఆ యూనిట్ల మీద మీకు మంచి కమాండ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ యూనిట్ వెళ్ళాలి. ఈ విధంగా ఒక నాలుగు ఐదు యూనిట్లు అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఆ నాలుగైదు యూనిట్ల మీద గ్రాండ్ టెస్ట్ రాసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్స్ రాసుకోవాలి. సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు మీరు ఎప్పటికప్పుడు సక్సెస్ సాధిస్తే దాన్ని ఆటోమేటిక్గా మీది మీదే విషయం. మీరు ఏం చేస్తారంటే జనరల్గా మీరు చేసేటటువంటి తప్పులు ఏంటంటే మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. టైం వేస్ట్ చేసుకుని మీరు లేనిపోయిన కామెంట్ బాక్స్ వస్తున్నాం కదా, కామెంట్ బాక్స్లో పనికిమాలిన వాళ్ళు పనికిమాలిన మెసేజ్ పెడుతున్నారు. ఆడి టైం వేస్ట్ చేసుకునేవాడు వాళ్ళందరూ వాడికి ఉద్యోగం జీవితంలో ఉద్యోగం రాదు. చాలామంది మంచి మంచి సలహా, సార్ మాకు అదే ఎస్జిటి ప్రిపేర్ అవ్వాలి, ఏం సలహా సార్, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి సార్, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి sir, sir S G T books release చేయండి సార్, త్వరగా పంపించండి sir, school assistant books release చేయండి సార్, త్వరగా పంపించండి సార్, ఈ విధమైన కామెంట్స్ వస్తున్నాయి. అంటే ఆ విధమైనటువంటి పాజిటివ్ వేలో మీరు వెళ్ళాలి. అంతేగాని జగన్ నోటిఫికేషన్ ఇస్తలేదు, మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాము, ప్రభుత్వం సరైనగా నడతలేదు, మీరు ఈ నోటిఫికేషన్ ఇవ్వదు, ఈ విధంగా కంక్లూజన్ రామాకండి. ఎప్పుడు కూడా మనిషి అనేటటువంటి వాడు ఆశావాదంతో ఉండాలి, నిరాశావాదంతో ఉండకూడదు. సముద్రంలో నదిలో మునిగిపోతున్నప్పటికీ కూడా, చచ్చిపోతున్నాము అన్నప్పటికీ కూడా ఎక్కడో చోట ఒక గడ్డి పూస కోసం గడ్డి పూస కోసం ఎదురు చూడాలి, ఒక నాసు మొక్క కోసం ఎదురు చూడాలి. ఆ నాసు మొక్కను పట్టుకుని అది ఎక్కడుందా అని పట్టుకుని బయటకు ఒడ్డుకు వచ్చే విధంగా చేరాలి. అంతేగాని నేను మునిగిపోయాను, నా పని అయిపోయిందంటే నిజంగానే మునిగిపోతావు, నిజంగానే చచ్చిపోతావు. అట్లా అట్లా ఉండొద్దు. మీరు ఎక్కడైనా ఎలా ఈ సమస్య వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడు నిరాశావాదంలోకి వెళ్ళొద్దు, ఆశావాదంలోనే ఉండాలి. మనిషి ఎప్పుడు కూడా ఆశావాదంలోనే ఉండాలి, పాజిటివ్ దృక్పథంతోనే ఉండాలి, అంతేగాని నెగిటివ్ దృక్పథంతో ఉండకూడదు. ప్లీజ్ రిమెంబర్ ఈ పాయింట్ నోట్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చక్కగా ఉండాలి. ఆడి మాట వీడి మాట వినొద్దు. రకరకాల యూట్యూబర్స్లో చెబుతూ ఉంటారు ఏంటంటే ఈ Dsc ఉండదు, లేదా అది ఉండదు, ఎక్కువ మంది రాస్తున్నారు, ఈ పోటీలో మీరేం తట్టుకుంటారు, ఈ విధంగా కొంతమంది ఈ గన్నాయిగాళ్ళు లంగాగాళ్ళు ఈ విధంగా చెప్తూ ఉంటారు. అందువల్ల మీరు వాళ్ళ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఇక ఏపీడి, ఎందుకంటే Ap Dsc నేను ఎందుకు ఎంత గన్ షాట్గా చా చెబుతున్నాను, చాలామంది అడుగుతూ అంటున్నారు, నాకు కామెంట్ చేస్తున్నారు, నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ మీరు ఒక్కళ్ళే చెబుతున్నారు సార్, మిగతా వాళ్ళందరూ నెగిటివ్ చెబుతున్నారు సార్, మీరు ఒక్కళ్ళే చెప్తానికి గల కారణాలు ఏంటి సార్, రీజన్స్ ఏంటి సార్, ప్రూఫ్ ఏంటి సార్ అని చాలామంది అడుగుతున్నారు. ప్రూఫ్ ఏంటంటే నా గవర్నమెంట్లో ఉన్నటువంటి నాకు ఒక మామూలుగా వచ్చినటువంటి సమాచారం, ఇదొక ప్రూఫ్. నెక్స్ట్ ఇంకొక ప్రూఫ్, ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్ ముందు ఎంత గత చరిత్రను మనం తిరగేస్తే డిఎస్సీలు ఇచ్చినటువంటి దాఖలాలే ఉన్నాయి, కానీ డిఎస్సీలు ఇవ్వకోకుండా ఏ ప్రభుత్వం కూడా ఎలక్షన్కి వెళ్ళలేదు, అంత ధైర్యం చేయలేదు కూడా, అంత ధైర్యం చేయలేదు కూడా. అది అది ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు ఇప్పుడు వేసినటువంటి ఇంతవరకు నాలుగు సంవత్సరాలు లేదా ఐదు నాలుగున్నర సంవత్సరాల నుంచి Dsc వేయలేదు, మేము వేయలేదు అనేటటువంటి అపవాదు ఎందుకు మూట కట్టుకోవాలి అనేటటువంటి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది కదా. రేపు ప్రతిపక్షాలు మీ రంగంలో దిగిన తర్వాత క్షేత్రస్థాయిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ప్రతిపక్షాల వాళ్ళు అడుగుతారు, ప్రచారం చేస్తారు, ఐదు సంవత్సరాల్లో ఒక్క Dsc అయినా వేశారా, మేము మేము పరిపాలన ఉండగా రెండు మూడు డిఎస్సీలు ఇచ్చాము, ఒక ముప్పై వేల టీచర్ పోస్టులు ఇచ్చాము, లేదా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక లక్ష యాభై వేల టీచర్ పోస్టులు ఇచ్చాము, మరి వీళ్ళు ఏవైనా నోటిఫికేషన్ ఇచ్చారా అనేటటువంటిది ఈ విమర్శలు కూడా వస్తుంటాయి. ఏం పోయింది, ఒక ఇరవై ఇప్పుడు ఇన్ని ఖర్చు పెడుతున్నారు, ఒక ఇరవై పదిహేను వేలు ఇరవై వేలు పోస్టులు వేస్తే ఏమవుతుంది అనేటటువంటి ఆలోచన కూడా ప్రభుత్వంలో ఉంటుంది. సో వీటన్నింటిని పరిగణలో తీసుకుని వీటన్నింటిలో పరిగణ వీటన్నింటిని పరిగణలో తీసుకుని నేను Dsc వస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నా నేను, ఇప్పుడు ఎన్ని పోస్టులు వేసినప్పటికీ కూడా, ఎన్ని ఏపీపీఎస్సి పోస్టులు ఇచ్చినప్పటికీ కూడా Dsc వేస్తే దాని యొక్క మైలేజ్ వేరుగా ఉంటుంది ప్రభుత్వానికి, దాని యొక్క మైలేజ్ వేరుగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ Dsc అభ్యర్థి బీఈడి డిఈడి చేసినటువంటి అభ్యర్థులు గ్రామాల్లో ఉంటారు, ఎక్కువగా ఎక్కువ పర్సెంట్ గ్రామాల్లో ఉంటారు. వానికి పోస్ట్ వచ్చిందనుకో ఏమవుతుంది ఏమవుతుంది ప్రభుత్వానికి మైలేజ్ ఉంటుంది. పలానా ప్రభుత్వ హయాంలో మేము మా మా గ్రామంలో ఎన్ని పోస్టులు వచ్చినాయి కాబట్టి ఒక పాజిటివ్ దృక్పథం గవర్నమెంట్కి వెళుతుంది. అంతేగాని పలానా గవర్నమెంట్ హయాంలో ఒక్క పోస్టు కూడా రాలేదు, మా ఊళ్ళో మా గ్రామంలో ఒక్కళ్ళు కూడా ఉద్యోగం సంపాదించలేదు అనేటటువంటి దానికంటే కూడా ఈ ప్రభుత్వ హయాంలో మాకు ఇన్ని పోస్టులు వచ్చినాయి అని తెలిసే ఆ విధంగా గ్రామస్తులు చర్చించుకుంటారు. ఫలితంగా దాని అది దాని ఎఫెక్ట్ ఓట్ల మీద కూడా పడుతుంది.
దాని యొక్క ఎఫెక్ట్ ఓట్ల మీద కూడా పడుతుంది. ఈ ఉద్దేశంతో నేను చెబుతున్నాను Dsc ఇస్తాడని. అంతేగాని నేనేదో సొంతంగా Dsc ఏదో ఒక మోస పద్ధతిలో Dsc ఇస్తాడని నేను చెప్పట్లేదు. ఈ విధమైనటువంటి గత యొక్క అనుభవాల దృష్ట్యా, ఎక్స్పీరియన్సెస్ దృష్ట్యా, అదేవిధంగా పిల్లల యొక్క గొడవలు గొడవలు పెడతారు, ప్రతి జిల్లాలో కూడా ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళతో ఎందుకు ఈ ఎలక్షన్ టైంలో గొడవ అనేటటువంటిది ఒకటి పెట్టుకుని మరి Dsc ఇవ్వడానికి కూడా ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. అంతే తప్ప Dsc ఇస్తాడని ఓకే ఏదో ఏదో చెప్పడం కాదు. ఈ ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని Dsc రావటానికి ఎయిటీ నైంటీ పర్సెంట్ అవకాశం ఉంది. ఏదైనా ఒక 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 సిద్ధాంతానికి అటు బొమ్మ ఉంటుంది, బొరుసు ఉంటుంది, అటు లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. Dsc eighty percent ninety percent వస్తుంది అనేటువంటి లాభం, టెన్ పర్సెంట్ రాకపోవచ్చు అనేటటువంటి కూడా నష్టం. కాబట్టి టెన్ పర్సెంటే ఉంటుందని పాసిబిలిటీ, టెన్ పర్సెంట్ ఉంటుంది రాకపోవడానికి, రావడానికి నైంటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది ఆమోదించే నైంటీ పర్సెంట్ కాబట్టి నైంటీ పర్సెంట్ అభ్యర్థులు అనుకూలంగా ఉండారు కాబట్టి మీరు పాజిటివ్ వేలో ఉండారు కాబట్టి మీరు చక్కగా ఎప్పటి నుంచే మంచి ప్లాన్తో మీరు చదవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్లో టెట్ అరవై వేల మంది టీచర్స్ రాసే అవకాశం, పదోన్నతులకు అనివార్యంగా మారిన అర్హత పరీక్ష, ఉపాధ్యాయ ఖాళీలపై స్పష్టత వస్తేనే మెగా Dsc. ఇది తప్పు రాశాడు, స్పష్టత వచ్చేది కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే, ప్రభుత్వంలో ఏం జరుగుతుందంటే ఉపాధ్యాయ ఖాళీలు ప్రమోషన్ ఇచ్చే వరకు పుణ్య పుణ్యకాలం పూర్తయిపోతుంది. ఇంతకుముందు డిఎస్సీలు ఎట్లా చేశారంటే ఎలా చేశారంటే ఉపాధ్యాయ ఖాళీలతో సంబంధం లేకుండా ప్రభుత్వానికి తెలుసు ఇన్ని పో ఇన్ని కా ఇన్ని ప్రమోషన్లు ఇస్తున్నాము, ఇన్ని ఖాళీలు అవుతున్నాయి, వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది ముందే. ఏం చేస్తారు, ఫస్ట్ Dsc నోటిఫికేషన్ ఇస్తారు. ఇచ్చిన రేపు జరిగేది కూడా అదే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ Dsc నోటిఫికేషన్ ఇస్తారు. Dsc నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ జరిపిన తర్వాత పోస్టింగ్స్ రిజల్ట్స్ ఇస్తారు. ఈలోపు ఏం చేస్తారంటే ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్లు ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత ఎవరైతే ప్రమోషన్లు లేదా ట్రాన్స్ఫర్స్ రూపంలో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతారనుకో, ఆ ఖాళీ అయినటువంటి ప్లేస్లు ఎక్కువగా వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఖాళీ అవుతూ ఉంటాయి. ఆ ఖాళీ అయినటువంటి ప్లేస్లో కొత్తగా వచ్చేటటువంటి Dsc అభ్యర్థుల్ని రిక్రూట్ చేస్తారు. ఇది ప్రాసెస్. అంతేగాని ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ విధంగా చేసిందంటే వాళ్ళకి వేయటానికి Dsc వేయటానికి ఇష్టం లేక ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ విధంగా చేసిన ఆ దరిద్రం పోయింది కాబట్టి, ఆ ప్రభుత్వం పోయింది కాబట్టి ఇప్పుడు హారాంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు ఊపిరి పీల్చుకుని చక్కగా ప్రిపేర్ అవుతున్నారు.
చక్కగా ప్రిపేర్ అవుతున్నారు. సో ఆ ఉద్దేశం కాబట్టి ప్రభుత్వంలో ఏం జరుగుతుందంటే ఈ నెలలో టెట్ Dsc ఒకేసారి ఇవ్వడానికి అవకాశం ఉంది, ఇస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, దీని యొక్క ప్రభావం కూడా ఏపీ Ap Dsc మీద పడుతుంది. Please remember this point. పక్క రాష్ట్రంలో నిన్న నిన్న లేదా మొన్నటి వరకు కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో మెగా Dsc ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఖాళీగా ఎందుకు ఉంటుంది? మేము కూడా ఇవ్వాలి, వీరి యొక్క ఓట్లు ఓటర్స్ కూడా ఈ ఓట్లు కూడా కావాలి, నిరుద్యోగుల యొక్క ఓట్లు కూడా కావాలని కూడా ఆలోచిస్తుంది. పక్క రాష్ట్రంలో ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తప్పనిసరిగా Dsc ఇస్తుంది. సో ఆ ఉద్దేశంతో రెండు మూడు రోజుల్లో లేదా నాలుగైదు రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో టెట్ Dsc సంబంధించినటువంటి షెడ్యూల్ వస్తుంది. ఒకేసారి ఇస్తారు. ఫస్ట్ టెట్ ఎగ్జామ్ జరుగుతుంది, అదేవిధంగా తర్వాత Dsc ఎగ్జామ్ జరుగుతుంది. ఎందుకు నేను ఎందుకు ఒకేసారి ఇస్తున్నానంటే రేపు పార్లమెంటు ఎలక్షన్లో కోడ్ రావడానికి అవకాశం ఉంది ఫిబ్రవరి ఎండింగ్లో. అప్పటి వరకు నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి, ఏప్రిల్ మేలోనో జరుపుకుంటారు. టెట్ ఏప్రిల్లో జరిపి అదేవిధంగా మేలోనో జూన్ ఫస్ట్ వీక్లోనో Dsc సంబంధించినటువంటి ఎగ్జామ్ జరిపి రివోపెన్ అయిన రివోపెన్ అయ్యేటప్పటికీ ఈ టీచర్స్ కొత్త వాళ్ళందరూ కూడా పాఠశాలకు వెళ్ళే విధంగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి న్యూస్, తెలంగాణ అభ్యర్థులకు సంబంధించినటువంటి న్యూస్. తెలంగాణ Dsc ఎప్పుడైతే ఆమోదం పొందిందో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా స్పీడప్ అవడానికి అవకాశం ఉంది, దాని యొక్క ప్రభావం ఎక్కువ పడుతుంది. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు నవంబర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Dsc నోటిఫికేషన్ ఇవ్వంగానే ఇమ్మీడియట్గా తెలంగాణ రాష్ట్రంలో అభ్యర్థులు ధర్నా చేశారు. మాకు కూడా Dsc రావాలి, నోటిఫికేషన్ ఇవ్వాలని ధర్నా చేశారు. ధర్నా చేసిన వెంటనే మరి కేసీఆర్ మోసపూరితమైనటువంటి ప్రకటన ఒకటి చేశాడు. ఏమనంటే ఈ Dsc మీద కమిటీ వేస్తున్నాం అన్నాడు. Dsc ఎన్ని పోస్టులు ఇవ్వాలి ఏంటది ఒక కమిటీ వేస్తున్నా. అది అప్పుడే ఆంధ్రప్రదేశ్లో Dsc రాగానే కమిటీ వేస్తున్నా అన్నాడు. కమిటీ లేదు, పోడలేదు, Dsc లేదు. మరీ ఘోరమండి, ఒక్క Dsc రెండు వేల పదిహేడులో అది కూడా తప్పులు తడకలతో Dsc. రేపు మొన్న జరిగినటువంటి ఐదు వేల ఎనభై పోస్టులు మరీ తక్కువ Dsc. కాబట్టి ఈ విధంగా మరి నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద మంచి ఆ ఆశ పెట్టుకున్నాను. మన మా నిరుద్యోగులకి ఈ Dsc లో Dsc సంబంధించి మంచి తీపి కబురు అందుతుంది త్వరలోనే, అతి త్వరలోనే ఒక మూడు నాలుగు రోజుల్లో అందుతుంది అని నేను ఒక మంచి హోప్ పెట్టుకున్నాను. అందాలని మరి ఈ నూతన సంవత్సర సందర్భంగా మీరందరూ కూడా కనీసం ఒక పది పదిహేను వేల పోస్టులతో నోటిఫికేషన్ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, రావాలని కోరుకుంటున్నాను. అంతేగాని ప్రభుత్వాన్ని తిట్టడం, అదేవిధంగా ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోవడం ఇవన్నీ వద్దు మనకి. మనకు కావాల్సింది ఏంటంటే ఈ మనకు కావాల్సినటువంటి హక్కుల్ని శాంతియుతంగా సాధించుకుందాం. శాంతియుతంగా మరి అడగందే అమ్మైనా భోజనం పెట్టదని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు శాంతియుత మార్గంలో నిరసన తెలియజేస్తే దాన్ని ఆటోమేటిక్గా పాజిటివ్ వేలో రిజల్ట్స్ వస్తాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి. నెక్స్ట్ ఇంకోటి, టెట్ ఎవరికి? ఇప్పుడు ఎన్సిటి కొత్తగా ఇంతకుముందు పెట్టింది, అది ఇప్పుడు బాగా వైరల్ అయింది, బయట బయట తీసుకొచ్చింది. టెట్ ఎవరికంటే టీచర్స్ కూడా టెట్ రాయాలి. ఎవరైతే డిఎస్సిలో ఉద్యోగం పొందారో టెట్ లేకోకుండా రెండు వేల పదకొండుకు ముందు ఉద్యోగం పొందారో, ఎస్జిటి ముఖ్యంగా ఎస్జిటి ఉద్యోగం పొందారో వారందరూ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోట్ అవ్వాలి అంటే టెట్ రాయాలి, టెట్ మస్ట్ అండ్ should. వీరు తెలంగాణ రాష్ట్రంలో సుమారు తొంభై వేల మంది వరకు, ఒక లక్ష వరకు ఉన్నారు. వీరికి కూడా టెట్ కండక్ట్ చేయాలి. వీరికి కూడా టెట్ కండక్ట్ అంటే వీళ్ళకి టెట్ కండక్ట్ చేసి రిజల్ట్స్ ఇచ్చేసేసి రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా టీచర్స్కి ప్రమోషన్ ఇవ్వాలి అంటే టెట్ రాయాలి, మస్ట్ అండ్ should TET రాయాలి. కాబట్టి ఆంధ్ర రేపు టెట్ వచ్చినా, Dsc వచ్చినా, టెట్ కమ్ టీఆర్టీ వచ్చినా అనే మీకు ఎలాంటి డౌట్ లేదు. ఒకవేళ టెట్ వస్తే తెలంగాణ రాష్ట్రంలో లాగానే ఇక్కడ కూడా రెండు షెడ్యూల్ ఇచ్చేస్తారు, టెట్ షెడ్యూలు, అదేవిధంగా ఓ పక్క Dsc షెడ్యూల్. టెట్ ఇచ్చారంటే Dsc కూడా ఇమీడియట్గా ఇచ్చేస్తాడు. ఈ టెట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్స్ కూడా రాయాలి. ఒక లక్ష మంది ఉంటే ఆ లక్ష మంది కూడా రేపు ప్రమోషన్ కావాలి అంటే టెట్ రాయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ చేసి పెట్టావా? ఇది ఇది ఈనాడు పేపరు. ఉపాధ్యాయుల పదోన్నతులకు నేను చెప్పాను టెట్ తప్పనిసరి, తుది నిర్ణయానికి విద్యాశాఖ. అంటే ఒకసారి టెట్ పెడితే ఎవరైతే Dsc ఆస్పిరెంట్స్ క్వాలిఫై కాకుండా ఉండారో వారికి ఉపయోగపడుతుంది. ఎవరైతే టీచర్స్ వారి యొక్క ప్రమోషన్స్ కోసం టెట్ రాయాలనుకుంటున్నారో వారికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఈనాడులో తుది నిర్ణయానికి వచ్చినటువంటి విద్యాశాఖ అని ఈనాడులో ఇచ్చినటువంటి ఆర్టికల్. కాబట్టి టెట్ అనేటటువంటిది కంపల్సరీ. నేనేమనుకుంటానంటే రెండు రాష్ట్రాల్లో కూడా రెండు షెడ్యూల్ ఒకేసారి రావడానికి అవకాశం ఉంది. ఇటు ఒక పక్కన టెట్ షెడ్యూల్, ఇంకో పక్కన Dsc షెడ్యూల్. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ కమ్ టీఆర్టీలు జరిగినాయి కాబట్టి టెట్ అవసరం లేదు, అందరికీ ఎలిజిబుల్ ఇస్తాము. ఒకవేళ ప్రమోషన్స్ ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు అప్పుడు సపరేట్ టెట్ వేద్దాము, ముందు TET cum T R T D S C notification ఇచ్చేయండి అంటే Dsc నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
నెక్స్ట్ ఉపాధ్యాయ కొలువుపై టీఆర్టీ టీఆర్టీలో ప్రకటించిన ఖాళీలు. ఇది ఇది కరీంనగర్ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మొత్తం టోటల్గా వేల అంటే ఈ ఎప్పుడైతే మెగా Dsc ని అనౌన్స్ చేశారో సో దీనికి సంబంధించినటువంటి ఖాళీలన్నీ కూడా ప్రకటించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఖాళీల భర్తీ భర్తీపై కసరత్తు. ఇది పెద్దపల్లి జిల్లా. పెద్దపల్లిలో ఈ ఖాళీలకు సంబంధించిన ఎప్పటికప్పుడు కసరత్తు చేస్తున్నారు. మూసివేసిన పాఠశాల ముప్పై ఎనిమిది, వీటన్నింటిని కూడా తెరిపిస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ నూట నలభై, ఎస్జిటి ఇరవై ఐదు, భాషా పండితులు నలభై మూడు. సో ఈ విధంగా ఇంకా పెరగడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇది చిగురిస్తున్న మెగా Dsc పై ఆశలు. ఇది ఆదిలాబాదు జిల్లాకు సంబంధించిన, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించింది. ఉపాధ్యాయ పదో పదోన్నతులకు టెట్ తప్పనిసరి. సో ఈ విషయాలతో ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమాచారం. మెగా ఆశలు, మెగా Dsc ప్రకటనలో వివరాల సేకరణ పనుల్లో అధికారులు నిమగ్నం, లెక్కలు వేసుకుంటున్న అభ్యర్థులు ఖాళీలన్నీ భర్తీ చేయాలన్న ఉపాధ్యాయ సంఘం. మొత్తం ఖాళీలన్నీ భర్తీ అవుతాయండి, నో డౌట్ ఎట్ ఆల్. కాబట్టి ఇది మహబూబాబాదు జిల్లాకు సంబంధించిన ఐదు వందల తొంభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇది ఇది సూర్యాపేటకు సంబంధించినటువంటి జిల్లా. గత ప్రభుత్వం ప్రకటించిన ఎనభై ఐదు నూట ఎనభై ఐదు పోస్టులు మాత్రమే, వీటికి తోడు ఇంకా పోస్టులు ఇవ్వడానికి అవకాశం ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఖాళీల భర్తీపై కసరత్తు, ఇవన్నీ కూడా మామూలు, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఇచ్చినటువంటి పేపర్ నుంచే. సో ఈ విధంగా మీకు ఈ టెట్టో Dsc ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో త్వరలో దీనిపైన సమాచారం, అదేవిధంగా నిర్ణయం రావడానికి అవకాశం ఉంది. మీరు చేయాల్సిన పనులు ఏంటంటే మీరు కంపల్సరీగా మీ హార్డ్ వర్క్, మీ కాన్సన్ట్రేషన్ మొత్తం టోటల్గా సబ్జెక్ట్ పైనే ఉంచాలి, సబ్జెక్ట్ పైనే ఉంచాలి. కాబట్టి నేను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మిమ్మల్ని అవేర్నెస్ తీసుకొస్తూ సబ్జెక్ట్ మీద కానీ, అదేవిధంగా ఆన్లైన్లో మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి సబ్జెక్ట్ కంటెంట్ని ఏర్పాటు చేస్తూ మీ ముందుకి నేను తీసుకురావడం జరుగుతుంది. మిత్రులారా, మీరందరూ కూడా చక్కగా ఫాలో అయ్యి ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ రాయవలసిందిగా కోరుతున్నాను. Thank you.